అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం విడతకు 2000 రూపాయల చొప్పున సంవత్సరానికి 6000 రూపాయలనైతే అందిస్తూ ఉంది. మరి ఇప్పటి వరకు కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం మనకు ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 6000 రూపాయల చొప్పున 3 విడతల్లో, అంటే 4 నెలలకు ఒక విడత చొప్పున మనకు 19 విడతల డబ్బులను పూర్తి చేసి 20 విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ప్రభుత్వం అయితే ఆమోదం తెలిపింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా ఏపీ మరియు తెలంగాణలో ఉన్న రైతులకందరికీ కూడా డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపాయన్నమాట. మరి ఇప్పటికే రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతులకు కేంద్ర ప్రభుత్వం అయితే మనకు తప్పకుండా ఈ పీఎం కిసాన్ సాయాన్ని అయితే అందిస్తూ ఉందన్నమాట రైతులందరికీ కూడా. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 19 విడతల డబ్బులను ఇప్పటికే విడుదల చేసి రైతుల సంక్షేమం కోసం మనకు ముందుకెళ్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు 20 విడత నిధుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. మరి 20 విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా 2000 రూపాయల చొప్పున డబ్బులనైతే విడుదల చేయడం జరుగుతుంది. మరి ఏపీ పర్యటన సందర్భంగా ప్రధాని మోదీ గారు ఈ యొక్క డబ్బులను విడుదల చేసే అవకాశం అయితే ఉంది. మరి 21వ తారీఖున ఏపీలో యోగా దినోత్సవ కార్యక్రమంలో ప్రధాని మోదీ గారు పాల్గొనబోతున్నారు. మరి ఇక్కడ ఈ డబ్బులను విడుదల చేసి రైతులకు మేలు చేసే అవకాశం అయితే ఉందన్నమాట. మరి ఇప్పటికే రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎప్పుడైతే మనకు రైతులకు ప్రభుత్వం ఈ యొక్క సాయం కోసం ఎదురు చూస్తున్న వారికి ప్రభుత్వం ఈ విధంగానే మనకు డబ్బులను అయితే విడుదల చేయబోతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వేయబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి ప్రతి రైతన్న కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు ఖచ్చితంగా మీరు కనుక ఇలా చేసుకుంటే మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తరపున డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ సాయాన్ని అందిస్తూ ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి రైతన్న కూడా మీరు తప్పనిసరిగా ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. ఇప్పటికే మనకు కేంద్ర ప్రభుత్వం అనేక విధాలుగా కూడా రైతులకు ఈ యొక్క పీఎం కిసాన్ అనే కాదు అనేక పథకాల ద్వారా కూడా మేలు చేస్తూ ఉంది. మరి పీఎం కిసాన్తో పాటు ఈ అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది ఏపీలో ఉన్న రైతులకైతే. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్, అలాగే మనకు ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా కేంద్ర తెలంగాణ రైతులకు ఇప్పటికే వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసాతో పాటు ఈ పీఎం కిసాన్ 20 విడత 2000 రూపాయలు కూడా రైతులకు జమ అవుతాయని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రకటించడం జరిగింది. కాబట్టి రైతులంతా కూడా సిద్ధంగా ఉండి మీకు ఎప్పటికప్పుడు ప్రభుత్వం తరపున ఈ సాయం అందుతూ ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని అయితే పొందవచ్చు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మీకు అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంది అనేక విధాలుగా కూడా. మరి తప్పకుండా మీరు కనుక ఇలా చేసుకుంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులను అందించే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రైతులు ఏం చేయాలంటే మనం చెప్పినట్లుగా ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మీరు ఖచ్చితంగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని, అంటే ముఖ్యంగా రైతులకు ఈ డబ్బులు రావాలంటే ఈకేవైసీ అనేది తప్పనిసరి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా తప్పనిసరి అనమాట. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు వస్తుందని చెప్పి కేంద్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. కాబట్టి ఖచ్చితంగా మీకు అందరికీ కూడా ప్రభుత్వం తరపు నుంచి ఈ యొక్క డబ్బులు అయితే విడుదలవుతాయి. మరి ఏ రైతులు కూడా ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. తప్పకుండా మీకు ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. కాబట్టి తప్పనిసరిగా రైతులంతా కూడా ఇలా చేసుకుని ఈ అప్డేట్స్ అన్నీ కూడా ఒకసారి మీరు చేసుకున్నారా లేదా, అంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు ఇవన్నీ కూడా చేసుకున్నారా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ చెక్ చేసుకుని మీరు కనుక చేసుకోకుండా ఉంటే తప్పకుండా మీకు ఈ యొక్క డబ్బులు అనేది జమ అయ్యే అవకాశం లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా మీరు అప్డేట్ అయితే చేసుకోండి. అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ డబ్బులను అయితే పొందవచ్చు అనమాట. మరి ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోండి. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు, అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషను, అలాగే మనకు ఏపీలో ఉన్న రైతులైతే 18వ తారీఖు లోపు కనుక ఇవి చేసుకుని ఉంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి తప్పకుండా రైతులంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి రైతులంతా కూడా ఎదురు చూస్తున్నట్లుగానే వారికి ఈ యొక్క పథకాల ద్వారా ప్రభుత్వం ఎప్పటికప్పుడు సాయాన్ని అందించడానికి సిద్ధమైపోయింది. మరి లిస్టులో, రైతుల లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోండి. ఈ లిస్టులో కనుక మీకు పేర్లు ఉంటే కనుక తప్పకుండా మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. చాలామంది రైతులు అయితే ఇంకా ఇబ్బంది పడుతూ ఉన్నారు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి సాయాన్ని పొందలేక. గతంలో 19వ విడత విడుదల చేసినా కూడా చాలామంది రైతులు ఈ డబ్బులు విడుదల కాక ఇబ్బంది పడ్డారు. మరి అటువంటి వారికి కూడా మనకు ఈ పీఎం కిసాన్ 19వ విడత పెండింగ్ డబ్బులతో పాటు ఇక్కడ అన్నదాత సుఖీభవ 20 విడత, అంటే అన్నదాత సుఖీభవ తొలి విడత 20 విడత పీఎం కిసాన్ 2000 రూపాయలు మొత్తం కలిపి డబ్బులు అయితే వస్తాయి ఏపీలో ఉన్న రైతులకైతే. ఇక తెలంగాణలో ఉన్న రైతులకు ఆల్రెడీ వానాకాలం సీజన్కు సంబంధించి ఈరోజు 5 ఎకరాల వరకు కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేస్తుంది. ఇప్పటి వరకు 4 ఎకరాలకు 3,193 కోట్ల రూపాయలను విడుదల చేయడం అయితే జరిగింది. ఈ 3,193 కోట్ల రూపాయల విడుదలలో భాగంగా రైతులకు మనకిప్పుడు తాజాగా ఈ యొక్క సాయాన్ని అయితే మనకు విడుదల చేయడం అయితే జరిగిందనమాట. ఖచ్చితంగా మీకు అందరికీ కూడా ఈ విధంగా డబ్బులు అయితే వేయబోతోంది కేంద్ర ప్రభుత్వం. మీరు తప్పనిసరిగా ఈ విధంగా కనుక చేస్తే మీకు ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ సాయాన్ని అయితే అందించబోతూ ఉన్నాయన్నమాట. తప్పనిసరిగా రైతులంతా కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. లేకపోతే కనుక మీకు ఈ డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి రైతులంతా కూడా ఒకసారి అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకుని, ఒకవేళ ఎవరైనా ఇంకా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు ఇవి కనుక చేసుకోకుండా ఉంటే ఒకసారి కనుక మీరు చెక్ చేసుకుని దాని ప్రకారం కనుక మీరు చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున మీకు సాయం అయితే అందుతుంది. ఏపీలో ఉన్న రైతులకైతే ఈ పీఎం కిసాన్ 20 విడత 2000, అన్నదాత సుఖీభవ 5000, మొత్తం ₹7000 అయితే వస్తాయి. మరి తెలంగాణలో ఉన్న రైతులకైతే మనకు ఒక్కొక్క రైతుకు కూడా వానాకాలం సీజన్కి సంబంధించి 5 ఎకరాలకు దాదాపు 30,000, అలాగే మనకు పీఎం కిసాన్ 20 విడత 2000, ఇట్లా మనకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది. ఒకసారి చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఇది మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున మనకు ప్రభుత్వం అందిస్తున్నటువంటి అప్డేటు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సహాయాన్ని అయితే పొందండి. చాలామంది మనకు ఇంకా ఈ అప్డేట్స్ చేసుకోకపోవడం వల్ల చిన్న చిన్న కారణాలు, చిన్న చిన్న కారణాల వల్ల ఏంటంటే మనకు లబ్ధి పొందలేకపోతున్నారు. మరి అటువంటి రైతులందరికీ కూడా మనకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. కాబట్టి మీరు ఒకసారి చెక్ చేసుకుని తప్పనిసరిగా మీరు డబ్బులు అయితే తీసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందించడం జరిగింది. ఖచ్చితంగా ఇవన్నీ కూడా చేసుకోండి, దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు.
మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఎవరైతే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఉన్నారో ముఖ్యంగా ప్రతి ఏడాది కూడా ప్రభుత్వం ఈ విధంగా సాయం అయితే అందిస్తుంది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 20 విడత ₹2000 మనకు రావాలి అంటే మనం ఇవన్నీ కూడా చేసుకోవాలి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని ఉంటేనే మనకు డబ్బులు వస్తాయి తప్ప వేరే విధంగా మనకు డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి మీరు ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ఉన్నా, ఇవన్నీ కూడా మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని ఎందుకు ఈ డబ్బులు మనకు గతంలో ఏదైనా మీకు 19వ విడత కూడా ఈ కారణాల వల్ల కనుక జమ కాకుండా ఉంటే ఇప్పుడు వీటన్నిటి వల్ల కూడా మీకు జమ అయిపోవడం జరుగుతుంది. ఇప్పుడు కనుక మీరు ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషను ఇవి చేసుకుంటే కనుక వెంటనే కూడా మీకు డబ్బులు జమ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతున్న కూడా ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుని పెట్టుకోండి. అప్డేట్ చేసుకుంటే దాని ప్రకారం మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి రైతున్న కూడా విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఏపీ రైతులకు అలాగే తెలంగాణ రైతులకు వానాకాలం రైతు భరోసా మరియు పీఎం కిసాన్ ద్వారా కూడా మీరు లబ్ధి పొందొచ్చు. కాబట్టి తప్పకుండా లిస్ట్లో పేర్లు కూడా చెక్ చేసుకోండి పీఎం కిసాన్ లిస్ట్లో, అలాగే అన్నదాత సుఖీభవ లిస్ట్లో చెక్ చేసుకోండి ఏపీలో ఉన్న రైతులైతే. మరి వానాకాలం లిస్టులో, పీఎం కిసాన్ లిస్టులో కూడా తెలంగాణ రైతులు కూడా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులంతా కూడా ఈ యొక్క పథకాల డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ పథకాల డబ్బులు కనుక మీకు వచ్చినట్లయితే తప్పకుండా మీకు అందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఇప్పటికే మనకు ఏపీలో ఉన్న రైతులకైతే 7,000, తెలంగాణలో ఉన్న రైతులకైతే 6,000 రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి ఎకరానికి. మరి తెలంగాణలో ఉన్న రైతులకు పీఎం కిసాన్ కింద ఒక 2,000 వేస్తే మనకు మొత్తం 8,000 రూపాయలు వస్తాయి ఒక ఎకరం భూమి కలిగిన వారికి. ఖచ్చితంగా మరి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. ఇవన్నీ కూడా చేసుకుని రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి సహాయాన్ని అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే డబ్బులను అయితే పంపిణీ చేస్తూ ఉంటాయి. ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.